Medchal పట్టణంలోని వ్యాపారస్తులు, గృహ నిర్మాణదారులు రోడ్లపైకి నిర్మాణాలు గాని షాపులు గాని నిర్మించినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని టౌన్ ప్లానింగ్ అధికారి రాధాకృష్ణారెడ్డి అన్నారు. మేడ్చల్ పట్టణంలోని హౌసింగ్ బోర్డ్ కాలనీ గల రోడ్డుపై నిర్మించుచున్న చిరు వ్యాపారుల షాపులు, ఇంటి నిర్మాణం ముందు ఏర్పాటు చేసుకున్న షెడ్లను మంగళవారం జేసీబీల సహాయంతో మున్సిపాలిటీ కమిషనర్ బి నాగిరెడ్డి ఆదేశాల మేరకు సిబ్బంది సహకారంతో అధికారులు కూల్చివేశారు. ఈ సందర్భంగా టౌన్ ప్లానింగ్ అధికారి రాధాకృష్ణారెడ్డి మాట్లాడుతూ మేడ్చల్ మున్సిపల్ పరిధిలో గల వ్యాపారస్తులు, ఇంటి నిర్మాణదారులు రోడ్లపైకి వచ్చేలా నిర్మాణాలు, షాపులు పెట్టవద్దని తెలిపారు. అలా నిర్మాణాలు జరిపితే అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తామని హెచ్చరించారు. ఎవరైనా రోడ్లపై షాపులు నిర్మించి ఉంటే రోడ్లపై కాకుండా వేరే చోటుకు మరలించుకోవాలని సూచించారు. మున్సిపల్ అధికారుల ఆదేశాలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఎన్ని రోజులు అవుతుంది తీసి? ఎంతమంది పడి రావాలి వీళ్ళకి? పని చేత కాదు, ఇంకా మాట్లాడతారు. రోడ్ పెట్టాడు, రోడ్ పెట్టాడు.
మీరే అయ్యారు సార్, నేను చెప్తాను.
ఇది కరెక్ట్ కాదు సార్.
కమిషన్ తీసుకురా మరి. కమిషన్.